ప్రథమోధ్యాయ లీలాకాండ. ఒక పుష్పం అక్షంతలు కానీ చేతిలో తీసుకోండి, పట్టుకోండి, అది అయిపోయే వరకు. అనాదిగా ఈ పవిత్ర భారత పుణ్యక్షేత్రములో ఆ భగవంతుని దివ్యావతారములు ఆవిర్భవించి లోక కళ్యాణం కావించినవి సర్వజన విదితమే. భారత భూమికి ఎందుకు ఈ అదృష్టము అని యోగులు, త్యాగులు, విజ్ఞాన ధరణిలు, అర్ధాగ్నేశ్వరులు, ఋషులు మొదలగు మహానుభావులు సనాతన ధర్మం ఆచరించు ఆత్మతత్వ రహస్యము లోకము చాటించి ధన్యజీవులు జనించుట ఈ భారతదేశం యొక్క అదృష్టము. దీని ఆర్యావర్తమందులు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతలో భగవానుడు సెలవిచ్చినట్లు సనాతనమైనటువంటి ఆర్యధర్మములను ఆటంకము కలిగినప్పుడు భగవానుడు అవతరించి దుష్టశిక్షణ చేసి విశ్వ కళ్యాణం గావింతురు. ప్రస్తుతం కలియుగంలో అరిషడ్ వర్గములు పూర్తిగా విజృంభించినవి, నాస్తికత్వము విపరీతముగా వ్యాపించినది, అధర్మ హింసాకాండలు విపరీతమైనవి. ఈ విధమైన ప్రపంచ స్థితిలో తాను అవతరించుటకు ఇదే తగిన సమయం అని ఆ పరమాత్ముడు సంకల్పించాడు. ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లాలో బుక్కపట్నం ప్రాంతమునందరి పవిత్ర చిత్రావతి నది ప్రాంతమున పుట్టపర్తి అను చిన్న పల్లె ఆ భాగ్యముకు నోచుకున్నది. ఈ పల్లె యందు నివసించే సూర్యవంశమునకు చెందిన రత్నాకరం వారు పరమధార్మికులు, దైవభక్తి కలవారు. వీరి వంశంలో వెలసిన అవధూతల్లో వెంకావధూత ఒకరు. కొండమరాజు గారు వీరి తర్వాత తరం వారు. వీరు రామాయణ కీర్తనలు గానం చేసి ప్రజలను భక్తి తత్పరులుగా చేయుచుండ్రు. వీరి ధర్మపత్ని లక్ష్మమ్మ. వీరి పెద్ద కుమారుడు పెద్ద వెంకమరాజు, కోడలు ఈశ్వరాంబ. ఈ దంపతులకు నాలుగో గర్భమున భగవానుడు జన్మించింది. ఈమె గర్భం ధరించినప్పుడు ఇంటిలో వాయిద్యములు వాటంతటవే మోగినవి. ఈ విధమైన దివ్య వాతావరణంలో ఆమెకు నవమాసములు పూర్తి అయి అయి ప్రసవ వేదన పడుచుండెను. అత్తగారు పక్క ఇంటిలో జరుగుతున్న శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమునకు వెళ్ళి ఆ ప్రసాదం తెచ్చి కోడలికిచ్చాను. అక్షయనామ సంవత్సరము కార్తీక చూసారా, కార్తీక బహుళ సోమవారం ఆర్ధా నక్షత్రం బ్రహ్మముహూర్తం మగబిడ్డ జన్మించారు. అతనికి సత్యనారాయణ అని పేరు పెట్టారు. పరబ్రహ్మ నిజ స్వరూపము సత్యము నారాయణగా అనగా పోషణకర్త అని అర్థం. తెలిసి పెట్టినా తెలియక పెట్టినా సార్థకనామం పెట్టి ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై బాల్యములోని అన్ని సద్గుణములతోనూ అలరారుచుండెను. తన తోటి బాలులను చేర్చి భజనలు చేయుచుండెను. బీదలకు అగ్గవింగలకు ప్రేమతో చూచుండెను. అంటురోగములు గ్రామంలో వ్యాపించినప్పుడు తన బృందం వారితో పోయి భజనలు చేయుచుండెను. ఇటువంటి మంచి పనులు చేయుచు గ్రామంలోని బాలులకు నాయకుడయ్యాను. వారు ప్రేమతో గురువు అని బ్రహ్మజ్ఞాని అని పిలవసాగి. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు ఒకడు అమిత కోపిష్టి పిల్లల్ని కొట్టేవాడు. సత్యం నీతి కథలు బోధించి పాటలు రాసి పిల్లల చేత పాడించి ఆయనలో మార్పు తెచ్చారు. చిత్రావతి నది ఒడ్డున చిత్రావతి నది ఒడ్డున తన తోటి పిల్లలతో ఆడిపాడి కోమలారగిస్తూ అనేక లీలలు చూపించేవారు. తోటి పిల్లలకు ప్రసాదములు, బొరుగులు, బిళ్ళలు తన సంచిలో నుంచి తీసి ఇచ్చేవారు. ఉపాధ్యాయులు పిల్లల సత్యాన్ని ఎంతో ప్రేమించేవారు. ఒకరోజు సత్యం పాఠం రాయలేదని ఒక గురువు బెంచ్ మీద నిలబెట్టారు. ఆయన తరగతి అయిపోయినను ఆ గురువు కుర్చీ నుంచి లేవకపోయాను. అప్పుడు సత్యంపై విశ్వాసము ప్రేమ గల ఇంకో గురువు వచ్చి సత్యమును బెంచ్ మీద నుంచి దింపి కూర్చోమనగానే తరగతిలోని ఉపాధ్యాయుడు మళ్ళీ లేవగలిగాను. తన దివ్యత్వము ప్రకటన చేసిన ఇది చిన్న లీల. సత్యము పాఠశాలలో జరుగు ఉత్సవంలో ప్రార్థనలు పాడుచు నాటకములు వేషములు వేసి బహుమతులు తెచ్చుకొనుచుండెను. కొంతకాలమునకు సత్యమును ఆంగ్ల విద్య చదివించి ఉన్నత ఉద్యోగ చూడవలనన్న ఆశతో అన్న శేషమరాజు గారు తన పనిచేయుచున్న ఉరవకొండలో సత్యమును ఎనిమిదవ తరగతిలో చేర్పించింది. సత్యం ఉరవకొండలో అందరికీ భూత భవిష్యత్ వర్తమానములు చెప్పుచూ పండ్లు పూలు తీసుకుంటుండెను. ఈ విషయం తెలిసిన ధర్మవరము, పెనుకొండ, కమలాపురం నుంచి ప్రజలు రాసాగి పండితులు తత్వవేత్తలు తాము చెప్పుకొని వారిలో పొరపాట్లు దిద్ది చిన్నారి బాలుడు చెప్పిన అర్థములకు ఆశ్చర్యపడుచుండ్రి. సత్యం ఏకాంతంగా కూర్చుంటా పైకి పైకి మాట్లాడుట గాలి చేష్ట అని భయపడి అన్నగారు తల్లిదండ్రులు తమను తిరిగి అప్పగించారు. పుట్టపర్తికి వచ్చిన మరలా భజనలు లీలలు మానలేదు. లీలలు చూపుతున్న సత్యమును చూడరమ్మని తండ్రిని పిలవగా అతను దొడ్డుకర్ర తెచ్చి నువ్వు దేవుడివా దెయ్యానివా చెప్పు అని గద్దించారు. వెంటనే సత్యం, నేను సాయిబాబాను, మీ వంశంలోనైనటువంటి వెంకావధూతనని ప్రార్థింపగా నేను మీ వంశంలో అవతరించానని చెప్పాను. అన్నగారు రుజువు చూపమనగా భక్తులు తెచ్చిన మల్లె పువ్వులు చేతిలోకి తీసుకొని నేల మీద విసరగా సాయిబాబా అని తెలుగు అక్షరములు ఏర్పడినవి. ప్రజలకు నమ్మకం కలిగినది. ఈ సంఘటన తర్వాత నా భక్తుల కోసం నేను వచ్చాను, ఇక ఇంటితో సంబంధం లేదని బాలబాబా ఊరి చివర కల తోటలోనికి పోయి కూర్చుండెను. తల్లి వెళ్ళి బతిమాలి మీ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు, మేము అడ్డురామని పలికి ఇంటికి తీసుకువచ్చి భోజనం పెట్టెను. కానీ మాయ తొలగినదని బాలబాబా కరణం సుబ్బం గారింట నివాసం ఏర్పరచుకొని సాయిబాబా తన లీలలు చూపించు భక్తులను ఆనందపరుచులను చేయుచుండేవారు. ఇది ప్రథమోధ్యాయ లీల.